నమస్తే, welcome to focus. వాన కురిస్తే పంటలు పండుతాయి, కానీ అక్కడ సిరుల పంటలు పండుతాయి. వర్షం పడితే విత్తనం మొక్కై పైకొస్తుంది. ఆ నేలలో మాత్రం వజ్రాలు పై పైకొస్తాయి. సుదూర ప్రాంతాల నుంచి జనం తరలి వచ్చి పంట పొలాల్లో వజ్రాల సేద్యం చేస్తారు. ఒక్క వజ్రం దొరికినా జాక్పాట్ తగిలినట్టే. ఇలాంటి జాక్పాట్లు ఎన్నో మరెన్నో తగులుతూ ఉంటాయి అక్కడి ప్రజలకు. కర్నూలు, అనంతపురం జిల్లాల్లో ఎక్కడివి వజ్రాలు? భూ అంతర్భాగం నుంచి సహజంగా పైకొస్తున్నాయా? రాజుల కాలం విసిరేసిన దాచిపెట్టిన వజ్రాల రాసులు వర్షపు జల్లులకు దొరికేస్తున్నాయా? రాత్రికి రాత్రే జనాలు లక్షాధికారులైపోతున్నారు. లక్షలకు లక్షలు కొల్లగొట్టేస్తున్నారు. ఒక్క వజ్రంతో వారి జీవితమే మారిపోతోంది. అదృష్టం పరీక్షించుకునేందుకు దూర ప్రాంతాల నుంచి వస్తున్న జనంతో ఆ పంట పొలాలు కళకళలాడిపోతున్నాయి. ఇంతకీ కరువు సీమలో ఈ రత్నాల వేటేంటి? రాళ్లు రప్పల నేలలో వజ్రాలు దొరకడమేంటి? వర్షాకాలంలోనే వజ్రాలు ఎందుకు దొరుకుతున్నాయి?
మేఘం ఉరిమింది, వజ్రం మెరిసింది, వాన పడింది, వజ్రాల పంట పండింది. రాయలసీమలో రతనాల వేట మొదలైంది. ఒక్క వజ్రం దొరికినా పంట పండినట్టే. కర్నూలు, అనంతపురం జిల్లాల్లో వజ్రాల కథేంటి? వర్షాలు పడగానే పొలాలకు వెళ్లి సేద్యం పనులు మొదలు పెడతారు రైతులు. కానీ కర్నూలు, అనంతపురం జిల్లా సరిహద్దుల్లో మాత్రం వజ్రాల వేట మొదలవుతుంది. సామాన్య జనం సైతం పొద్దున్నుంచి సాయంత్రం వరకు వజ్రాల కోసం అన్వేషిస్తుంటారు. పిల్లల నుంచి పెద్దల వరకు మట్టిలో వెతుకుతూనే ఉంటారు. బైకులు, కార్లలో వచ్చి ప్రతిరోజు గంటల తరబడి సెర్చింగ్ చేస్తూనే ఉంటారు. ఏ చిన్న రంగురాయి దొరికినా ఆనందంతో ఒబ్బి తబ్బిబ్బవుతున్నారు. దొరికితే రాత్రికి రాత్రే లక్షాధికారి. మంచి ధర పలికిందంటే లక్షలకు లక్షలు. లక్కుంటే చాలా తక్కువ సమయంలోనే భారీగా సంపాదించొచ్చని రోజంతా పొలాలను జల్లెడ పడుతుంటారు. ఇలాగే గడిచిన పది రోజుల్లో కొందరు రైతులు జాక్ పాట్ కొట్టారు. కర్నూలు జిల్లా తుగ్గలి మండలం జొన్నగిరిలో రైతుల పంట పండింది. రైతులకు ఒకే రోజు మూడు వజ్రాలు లభ్యమయ్యాయి. ఇరవై తులాల బంగారం ఇచ్చి కొనుగోలు చేశారు వ్యాపారులు. పది రోజుల్లో మొత్తం పదిహేను వజ్రాలు దొరికాయి. వ్యవసాయ పనులు చేస్తుండగా వజ్రాలు దొరకడంతో రైతుల ఆనందానికి అవధులే లేవు.
ఇప్పుడు వచ్చిండే వర్షాల వల్ల వజ్రాల అన్వేషణకు జొన్నగిరి, తుగ్గలి, తర్వాత పగిర్రాయి, అదేవిధంగా మిగతా దానికి సంబంధించిన ప్రాంతాల్లో మిగతా రాష్ట్రాల నుంచి అయితేనేం కర్ణాటక, తెలంగాణ ఇటువంటి పక్కన ఉండే స్టేట్ల నుంచి వచ్చే జనాలంతా గుళ్ళల్లోనే బళ్ళల్లోనే తలదాచుకొని రాత్రంతా అక్కడే పడుకొని కొద్దిగా అక్కడక్కడ టిఫిన్ తింటూ భోజనాలు చేస్తూ మళ్ళా వజ్రాల అన్వేషణకు వెళ్తూ కాస్త పూస్త ఏమన్నా దొరికితే వేరే చోట కొద్దిగా అమౌంట్ కోసం పర్చేజ్ చేసి అమ్మేసి మళ్ళీ మిగతా అదేవిధంగా ఇక్కడ ప్రాంతాల నుంచి ఇక్కడ జొన్నగిరికి కానీ పెరవలి కానీ ఇటువంటి ప్రాంతాలకి వజ్రాల అన్వేషణ ఈ ఈ మధ్యన తరచూ దండిగా జరుగుతూ వస్తుంది.
కర్నూలు జిల్లా కరువు ప్రాంతమే, కానీ వజ్రాల పుట్టినిల్లు కూడా. సామాన్య జనానికి అదృష్టం వరించిందంటే మిలమిల మెరిసే వజ్రం సొంతమైపోతుంది. అందుకే ఎక్కడెక్కడి నుంచో వచ్చి వజ్రాలు వెతికేందుకు కర్నూలు జిల్లాకు వస్తారు. ప్రతి ఏటా జూన్, జులై మాసాల్లో వజ్రాల అన్వేషణ ముమ్మరంగా సాగుతుంది. ఈ ఏడాది మే నెలలోనే తుఫాన్ ప్రభావంతో వర్షాలు కురవడంతో వజ్రాల వేట మొదలైంది. తుగ్గలి, మద్దికెర మండలాల్లో వర్షం వచ్చిందంటే చాలు పొలాలన్నీ జనంతోనే కనిపిస్తాయి. స్థానికులే కాదు, అనంతపురం, కడప, చిత్తూరు, గుంటూరు, కృష్ణా జిల్లాల నుంచి వచ్చి కొన్ని రోజుల పాటు ఇక్కడే మకాం వేస్తారు. రాత్రి లాడ్జీల్లో బస చేసి పగలు వజ్రాల కోసం వెతుకుతూ ఉంటారు. జొన్నగిరి, ఎర్రగుడి, పగిడిరాయి ప్రాంతాల్లో రెండు రోజులుగా ఈ వజ్రాల వేట మొదలుపెట్టారు. ఒక్క వజ్రమైనా దొరక్కపోదా, లక్షలు రాకపోవా అనే ఆశతో పొలాలను గాలిస్తున్నారు జనం. గతేడాది కూడా రైతులకు వజ్రాల పంట పండింది. కోట్ల విలువ చేసే వజ్రాలు లభించాయి. అలా దొరకడమే ఆలస్యం, వ్యాపారులు రికార్డు ధరకు కొనేశారు. ఈ ఏడాది ముందుగానే వజ్రాల కోసం జనం వెతకటం ప్రారంభించారు. ఇటు ఒకవేళ ఎవరికైనా వజ్రాలు దొరికితే కొనుగోలు చేసేందుకు వ్యాపారులు కూడా అక్కడే తిష్టవేసి కూర్చున్నారు. కర్నూలు జిల్లాతో పాటు నంద్యాల, అనంతపురం, గుంటూరు, కర్ణాటక ప్రాంతాల నుంచి కూడా వజ్రాలను గాలించేందుకు జనాలు భారీ సంఖ్యలో తరలి వస్తున్నారు. ప్రతి ఏటా తొలకరి వర్షాల తరువాత తుగ్గలి, మద్దికెర మండలాల్లో వజ్రాల వేట ప్రారంభమవుతుంది. అయితే వ్యవసాయ పనులు మొదలుపెట్టి విత్తనాలు వేసుకోవాల్సిన సమయంలో పొలాలు తొక్కి పాడు చేస్తారని ఈ ప్రాంత రైతులు వజ్రాల వేటకు వచ్చే వారిపై కోప్పడుతుంటారు. గత ఏడాది ఇతర ప్రాంతాలకు చెందిన వారిని అనుమతించలేదు. కొందరు రైతులు తమ పొలాల వైపు వజ్రాల వేట కోసం రావద్దని బోర్డులు ఏర్పాటు చేశారు.
జొన్నగిరికి వచ్చినాము, వజ్రాల కోసం వచ్చినాము, పద్దన వచ్చినాము, బండిలో వచ్చినాము, క్యారీ తెచ్చుకున్నాము. ఏం ఒక్క రాయి కానీ కనపరాలేదు నాన్న. వెతుకులాడుతున్నాం మేము, వెతుకులాడుతున్నా కానీ చిక్కలే. యావి యావి చూసినా తెల్లరాళ్ళే అంటున్నారు. ఏదో ఓ రకంగా చిన్నదైనా చిక్కితే మా అదృష్టం పరీక్షించుకునేకి మేము వచ్చినాం నాన్న. ఇంకా చిక్కలేదు, చూద్దాం, దేవుడు ఉన్నాడు, ఏడన్నా కరుణిస్తాడేమో అని వస్తున్నాం.
పొలాల్లో పనిచేస్తున్న వారు పనిచేస్తూనే వజ్రాలపై ఓ కన్నేసి ఉంచుతారు. పనిచేస్తున్న సమయంలో ఏదైనా వజ్రం దొరుకుతుందేమోనని కాస్త మెరిసే రాళ్ల కోసం చూస్తుంటారు. రెండేళ్ల క్రితం ఓ రైతు అదృష్టం పండింది. రైతు పొలంలో పనిచేస్తుండగా కోటి యాభై లక్షలు విలువ చేసే వజ్రం దొరికింది. జొన్నగిరిలో ఒక కూలీకి ఇరవై లక్షలు, మరో కూలీకి ఇరవై లక్షలు విలువ చేసే వజ్రం కంటపడింది. పగిడిరాయిలో పొలంలో పనిచేస్తున్న కూలీకి యాభై వేలు విలువ చేసే వజ్రం, ఎర్రగుడి రైతుకు ముప్పై లక్షలు విలువ చేసే వజ్రం దొరికింది. జొన్నగిరిలోనే ఇద్దరు కూలీలకు యాభై వేలు విలువ చేసే వజ్రాలు లభించాయి. పగిడిరాయిలో కూలీకి లక్ష విలువ చేసే వజ్రం దొరకగా, పెరవలిలో ఒక రైతుకు రెండు లక్షలు విలువ చేసే వజ్రం దొరికింది. జొన్నగిరి కూలీకి డెబ్బై వేలు విలువ చేసే వజ్రం, మరో కూలీకి ఇరవై ఐదు వేలు విలువ చేసే వజ్రం, ఇంకో కూలీకి లక్షా యాభై వేలు విలువ చేసే వజ్రం చేతికి చిక్కింది. బయటకు తెలిసిన సమాచారం ప్రకారం గతేడాది సుమారు పద్దెనిమిది వజ్రాలు లభించాయి. అందులో జొన్నగిరి వాసులకు సుమారు పదిహేను వరకు దొరికాయి. ఈ ఏడాది ఇప్పటికే ఇతర ప్రాంతాల నుంచి వజ్రాల వేటకు వచ్చారు. సుమారు పదిహేను వజ్రాలు లభించాయి కూడా. బయటకు తెలిసి ఎనిమిది వజ్రాలు లభ్యం కాగా మరో ఏడు వజ్రాలు దొరికినా గుట్టు చప్పుడు కాకుండా అమ్ముకున్నారు. యాభై వేల రూపాయలు మొదలుపెట్టి యాభై లక్షల రూపాయల వరకు విలువ చేసే వజ్రాలు లభించాయి. జొన్నగిరి, మదనంతపురం, అగ్రహారం, హంపై, పెరవలి, పగిడిరాయి పొలాల్లో ఈ వజ్రాలు లభించాయి. వజ్రాలు దొరకగానే వ్యాపారులు తమ ఏజెంట్ల ద్వారా సమాచారాన్ని అందుకుని వేలానికొస్తారు. ఒక్కోసారి పొలంలోనే వేలంపాటలో కొనుగోలు చేస్తారు. ఈ ఏడాది కొద్ది వానలకే ఇంత భారీ స్థాయిలో వజ్రాలు దొరకడంతో వజ్రాలు వెతికేందుకు వచ్చేవారి సంఖ్య భారీగా పెరుగుతోంది. ఈ ప్రాంతమంతా ఇసుకతో కూడిన ఎర్ర నేలలు. దీంతో జూన్ మాసంలో తొలకరి వర్షాలు ప్రారంభం కాగానే భూమి లోపల ఉన్న వజ్రాలు పైకి వస్తాయని, పొలంలో నీరు పారినప్పుడు అవన్నీ ఏటవాలుగా ఉన్న ప్రాంతానికి చేరుకుంటాయని చెబుతారు. అందుకే పొలాల్లో అణువణువు వెతుకుతూ తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు జనం. రాయలసీమలోని కొన్ని ప్రాంతాలలో కొందరు వజ్రాల వేటనే పనిగా పెట్టుకుంటారు. కూలీ నాలి వదిలేసి కూడా కొందరు మట్టిని జల్లెడ పడుతుంటారు. పంట పొలాల్లో ఒక్కటి దొరికినా తమ పంట పండుతుందని వెతుకుతూనే ఉంటారు.
కరువు సీమలో ఎక్కడివి రతనాలు? ఎప్పటి నుంచి ఉన్నాయి? భూమి పొరల్లో సహజ సిద్ధంగా తయారై వాన చినుకులకు పైకొస్తున్నాయా? లేదంటే శ్రీకృష్ణదేవరాయలు వంటి రాజుల కాలంలో రతనాల నేల్లో పారబోసారా? కరువు సీమలో ఈ వజ్రాల కథేంటి?
రాయలసీమ అంటే అందరికీ మొదట గుర్తొచ్చేది కరువే. రాళ్లు, రప్పలు, బీడువారిన భూములు. రాయలసీమంటే ఇవే కాదు, ఒకప్పటి రతనాల సీమని కూడా చరిత్ర చెప్పిన పాఠాలు మదిలో మెదులుతాయి. రాయలసీమకు రతనాల సీమని పేరుంది. అలాగే రత్నగర్భ అనే నానుడి ప్రచారంలో ఉంది. సీమ జిల్లాల్లో వజ్రాలు దొరుకుతూ ఉండడంపై ఎన్నో కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. పూర్వం శ్రీకృష్ణదేవరాయల పాలనలో వజ్రాలు, రత్నాలు రాసులుగా పోసి అమ్మేవారని అనాదిగా వినిపిస్తున్నదే. శత్రువులు కొల్లగొట్టకుండా రాజులు ఎక్కడ పడితే అక్కడ నిధులు దాచారని, అప్పట్లో ఊహించని వైపరీత్యాల వల్ల వజ్రాలు, రత్నాలు భూమిలో కలిసిపోయాయి అనేవారు ఉన్నారు. వానలు పడుతున్నప్పుడు అవి బయటపడుతున్నాయని వాదించేవారు చాలామందే ఉన్నారు. రాయలసీమలో నాలుగు చినుకులు పడితే చాలు మట్టి నుంచి వజ్రాలు బయటపడతాయని జనం ఎగబడుతున్నారు.
వజ్రాలు వజ్రాలు కానీ బుడుకుతున్నారు, దొరుకుతున్నాయి కొంతమందికి. వర్షాలు వచ్చి మూడు నాలుగు నాలుగు రోజులు చేదవులన్నీ చేసలేరు, అట్లే ఉండవి. దినామ వస్తున్నారు, కొంచెం దినామ ఒకటి దొరుకుతుంది కొంతమందికి, కొంతమంది దొరకకుండా ఉంది. ఏడూరు నుండి వస్తున్నారు, పిల్లల నుండి వస్తున్నారు, సత్రాలలో పండుకుంటున్నారు, గుడి కాడ పండుకుంటున్నారు. అట్లా జీవనం చేసుకుంటే బుడుక్కుంటూ ఉంటారు.
సేద కానీ చేయలేదు. ఎవరు దొరికితే ఎవరు పోతే ఆశించుకుంటారు. ముసలి ఉంటారు, ముతుకోళ్ళు ఉంటారు, దిక్కు దీనులు వస్తారు, అనాథలు వస్తారు, అందరూ బుడుకుతుంటారు. కానీ ఇంతవరకే పొద్దున్న లేయడం, సర్ది కట్టుకోవడం, పాడము, వచ్చి గుడి కాడ ఆడ చట్నీ ఉంటే ఆడ ఉండడము, గుడి కాడ పండుకోవడం చేయడం, మరి మా సార్ సాయంత్రం ఆడ బుడుకులాడము, పెరగులు కానీ జొన్నగిరి కానీ గిరిగెట్లు కానీ అందరూ బుడుకుతుంటారు, చేస్తుంటారు.
ఇవే కాదు, కొన్ని నమ్మకాలు కూడా ప్రచారంలో ఉన్నాయి. రాయలసీమలోని కొన్ని ప్రాంతాలలో కొన్ని ప్రత్యేకమైన ఔషధ మొక్కలున్నాయంటారు. వర్షపు బిందువులు వాటిపై పడ్డప్పుడు అవి వజ్రాలుగా మారతాయని చెబుతూ ఉంటారు. ఈ విషయం కొన్ని వైద్య గ్రంథాలలో కూడా ఉందంటూ ఉదాహరణలు ఇస్తూ ఉంటారు. కానీ గనులు, భూగర్భ శాఖ అధికారులు మాత్రం ఈ వాదనను తప్పంటారు. ఈ ప్రాంతంలో అపారమైన బంగారు, వజ్రాల నిక్షేపాలున్నాయని జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా రిపోర్టులు కూడా చెబుతున్నాయి. రాయలసీమలోని కర్నూలు, అనంతపురం, కడప జిల్లాలతో పాటు తెలంగాణలోని మహబూబ్ నగర్ జిల్లాల్లో వజ్రాల నిక్షేపాలున్నాయని గనులు, భూగర్భ శాఖ శాస్త్రవేత్తలు వివరిస్తున్నారు. భూమి లోపలి పొరల్లో జరిగే సహజ సిద్ధ పరిణామాలతో అవి భూ పైభాగానికి చేరుకుంటాయని అంటున్నారు. మట్టితో మూసుకుపోయిన ఆ వజ్రాలు వర్షాలు, నీటి ప్రవాహం వల్ల బయటపడతాయని వెల్లడిస్తున్నారు. రాయలసీమకు రతనాల సీమ, రత్నగర్భ అనే పేర్లు రావడానికి అక్కడి ఖనిజ నిక్షేపాలే కారణమని వ్యాఖ్యానిస్తున్నారు. డీబీర్స్ వజ్ర వ్యాపార సంస్థ కర్నూలు, మహబూబ్నగర్ జిల్లాల పరిధిలోని నల్లమల ప్రాంతాలలో వజ్ర నిక్షేపాల లభ్యతపై ఇప్పటికే సర్వేలు పూర్తి చేసింది. మైనింగ్ పర్మిషన్స్ పొందేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తోంది. ఖనిజాలు, వజ్రాల గనులు విస్తారంగా ఉండడంతో రాజుల కాలంలోనూ రాయలసీమలోని అనేక ప్రాంతాలలో తవ్వకాలు జరిగాయి. శ్రీకృష్ణదేవరాయలు, మహమ్మదీయ రాజులు, బ్రిటిషర్ల కాలంలోనే భారీ ఎత్తున మైనింగ్ జరిగిందని చరిత్రకారులు చెబుతారు. అంతేకాదు, అంతకు చాలా ముందే క్రీస్తుపూర్వం అశోకుని పరిపాలనలోనే రాయలసీమలో బంగారం, వజ్రాల కోసం భారీ స్థాయిలో తవ్వకాలు జరిగి ఉండొచ్చని కొందరు జియాలజిస్టులు వివరిస్తున్నారు. ఎక్కడో పాటలీపుత్రంలో ఉన్న అశోకుడు జొన్నగిరి దగ్గర శాసనాలు ఏర్పాటు చేయటం, శ్రీకృష్ణదేవరాయలు గుత్తి దగ్గర ఎత్తైన కొండపై భారీ కోటను నిర్మించడం అందుకేనని జియాలజిస్టులు చెబుతున్నారు. అపారమైన ఖనిజ నిక్షేపాలు, బంగారము, వజ్ర సంపద ఉన్న రాయలసీమ ప్రాంతంలో అశోకుడు లేదా ఆయన అధికారులు విడిది చేశారనడానికి సాక్ష్యంగా జొన్నగిరి సమీపంలో అశోకుని శిలా శాసనాలను ఉదాహరించేవారు ఉన్నారు. రతనాల సీమలా కనిపించిన ఈ ప్రాంతాన్ని ఆక్రమించేందుకు రాజులు పోటీపడ్డారు. గనులపై పట్టుకు ఆధిపత్య పోరు నడిచిందని కూడా అంటారు. కౌటిల్యుని అర్థశాస్త్రంలోనూ రాయలసీమ ఖనిజ నిక్షేపాల గురించి ప్రస్తావనలున్నాయి. అశోకుని తాత మౌర్య సామ్రాజ్య స్థాపకుడైన చంద్రగుప్తునికి గురువు కౌటిల్యుడు. ఆయన తన అర్థశాస్త్ర గ్రంథంలో ఖనిజాలు, వాటి తవ్వకాలకు సంబంధించి చాలాసార్లు ప్రస్తావనలు చేశారని ఏకే బిస్వాస్ అనే historian minerals and mines in ancient India అనే పుస్తకంలో విపులంగా రాశారు. ఇప్పుడు మనకు గనులు, భూగర్భ శాఖ సంచాలకుడు ఉన్నట్టుగానే మౌర్యుల కాలంలో కూడా అకారాధ్యక్ష అనే పదవి ఉండేదంటారు. విలువైన ఖనిజాలను గుర్తించడం, వాటిని వెలికితీసి ఖజానాకు తరలించడం అతని ముఖ్య విధి అని చరిత్రకారులు వివరిస్తున్నారు. పదహారు పదిహేడవ శతాబ్దాలలో రాయలసీమలో పర్యటించిన విదేశీ పర్యాటకుడు, ఫ్రెంచ్ దేశానికి చెందిన వజ్రాల వ్యాపారి టావెర్నియర్ రచనలు కూడా ఈ విషయాలను స్పష్టం చేస్తున్నాయి. రాయలసీమ జిల్లాలలో వజ్రాల అన్వేషణ బ్రిటిష్ హయాంలోనూ ముమ్మరంగా సాగింది. మహమ్మదీయుల సామ్రాజ్యంలోనూ మైనింగ్ జరిగింది. వీటికి చారిత్రక ఆధారాలు కూడా ఉన్నాయి. బ్రిటిష్ హయాంలోనే అనంతపురం జిల్లాలోని వజ్రకరూరు గ్రామంలో జాన్ టేలర్ అనే పరిశోధకుడు వజ్రాల మైనింగ్ చేసినట్టు చరిత్ర చెబుతోంది. ఏకంగా నూట ఇరవై మీటర్ల లోతైన బావి కూడా తవ్వించాడట. జాన్ టేలర్ షాఫ్ట్ గా ఈ బావిని పిలుస్తారు. దీని దగ్గరే పంతొమ్మిది వందల డెబ్బైలో డైమండ్ ప్రాసెసింగ్ సెంటర్ ని నెలకొల్పింది కేంద్ర ప్రభుత్వం. అక్కడే కింబర్లైట్ పార్కు మ్యూజియాన్ని కూడా ఏర్పాటు చేసిందని నిపుణులు చెబుతున్నారు. శతాబ్దాల నుంచి రాజులు, బ్రిటిష్ పాలకులు రాయలసీమలో రతనాలను తవ్వి తీశారు. రాజ్యాలు పతనమైనప్పుడు వాటిని భూమిలో పాతిపెట్టారని కొందరు చెబుతారు. మరికొందరు ప్రత్యర్థులకవి దొరక్కుండా ఎక్కడికక్కడ పారబోస్తూ వెళ్లారని అంటారు. కాలక్రమంలో ఎన్నో విపత్తులు రావడంతో అవి భూమి లోపలికి వెళ్లిపోయాయని చెబుతారు. భూమి పొరల్లో ఎక్కడో ఉన్న వజ్రాలు వర్షాలు పడ్డప్పుడు బయటకొస్తున్నాయని వివరిస్తున్నారు. వర్షాలు పడితే పొలాల్లో పంటలు పండడమే కాదు, సిరుల పంటలు కూడా పండుతున్నాయి. రాయలసీమలో నాలుగు చినుకులు పడితే చాలు మట్టి నుంచి వజ్రాలు మెరుస్తున్నాయి. వీటిలో ఎన్నో కొన్ని చేజిక్కించుకుని లాభపడాలని చుట్టుపక్కల జనం భారీ సంఖ్యలో నేలను జల్లెడ పట్టడం కామనైపోయింది.
వజ్రాలు ఎలా దొరుకుతాయంటే మేము చదువుకున్న కొన్ని పుస్తకాల్లోనూ కొన్ని యూట్యూబ్ ఛానల్లోనూ అన్ని చూసి విన్నాము. కొన్ని వేల కోట్ల సంవత్సరాల నుంచి చెత్త చెదారం అన్ని భూగర్భ జలాల్లో కిందికి పోయి భూ భూగర్భ జలం వాన వాత వాతావరణం వేడెక్కి వాన పడడం వలన భూమిలో నుంచి పైకి వాన వలన వల్ల పైకి తేలుతున్నాయి. దాని వజ్రాలు అందువలన వానల కాలమే వెతకలాడడానికి వస్తారు. జొన్నగిరి అంటే యాక్చువల్గా జొన్నగిరి కాదు, స్వర్ణగిరి అంటారు. శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించినది. అక్కడ పాలిష్ చేసి అన్ని చేసేది అంతా ఇక్కడే ఉన్నది. అశోక్ చక్రవర్తి శిలాశాసనం ఇక్కడే ఉంది. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు వచ్చి మన సంపద అంతా దోసుకొని పోవడం వలన శ్రీకృష్ణదేవరాయలు ఉండే పాలకులు ఆడ పాలిష్ పట్టే వజ్రాలను పట్టేవాళ్ళు వాళ్ళకి బ్రిటిష్ వాళ్ళకి సంపద దొరికినీకోకుండా చేలల్లో చల్లుకుంటూ పోయినారు.
కానీ భూగర్భ శాస్త్ర నిపుణులు మాత్రం భూమి లోపల జరిగే కొన్ని పరిణామాలతోనే వజ్రాలు బయటపడుతున్నాయని ఘంటాపదంగా చెబుతున్నారు. అపార ఖనిజ సంపద ఈ ప్రాంతాల్లో ఉందంటున్నారు.
మట్టిలోంచి మాణిక్యాలు బయటకొస్తున్నాయి. చినుకులు పడితే చాలు సిరిల పంట పండించే వజ్రాలు దొరుకుతున్నాయి. ఎన్నో జిల్లాలు ఊర్ల నుంచి వచ్చి రోజుల తరబడి వేట. ఏదైనా చిన్న వజ్రం దొరక్కపోదా అని ఆశ. అయితే మధ్యలో వ్యాపారులు జనాల కష్టాన్ని దోచుకుంటున్నారు. అత్యంత విలువైన వజ్రాలను కూడా అతి తక్కువకు కొనేస్తున్నారు. మాయ మాటలతో జనాలను బురుడి కొట్టిస్తున్నారు. ఇంతకీ భూమి పొరల్లో వజ్రాలు ఎలా తయారవుతాయి?
వజ్రం అత్యంత విలువైంది. ఇంగ్లీష్లో వజ్రాన్ని డైమండ్ అంటారు. ధగధగలాడే నగలు మరింతగా మెరవాలంటే వజ్రాన్ని పొదగాలి. కిరీటంలో వజ్రం ఉండడాన్ని గొప్ప అలంకరణగా, స్టేటస్ సింబల్గా నాడు రాజులు భావించారు. కాలం గడిచే కొద్దీ వజ్రం విలువ, ప్రాధాన్యత పెరుగుతూనే ఉంది కానీ తరగలేదు. ఇప్పటికీ బంగారం కంటే డైమండ్లే రేటెక్కువ. ఎందుకంటే బంగారం కంటే అత్యంత అరుదుగా దొరికే కాస్ట్లీ ఎలిమెంట్ వజ్రమే.
డైమండ్ అనే పదం గ్రీకు భాష నుంచి వచ్చింది. దీనికి అర్థం విడదీయలేనిది అని. సామంతులకు ఇదొక అలంకార దర్పణమైతే సామాన్యులకు అందని అపురూపమైన విలువైన వస్తువు. ఇది కర్బన రూపాంతరాల్లో ఒకటి. లోతైన నేల మాళిగలో అత్యధిక ఉష్ణోగ్రత పీడనాల దగ్గర ఘనీభవించిన కార్బన్ అణువుల వల్ల వజ్రాలు ఏర్పడతాయని గనులు, భూగర్భ శాఖ నిపుణులు చెబుతారు. కర్బన్ ధాతువులు భూమి అడుగున అధిక ఉష్ణోగ్రత, ఒత్తిడికి లోనైనప్పుడు గట్టిపడి వజ్రాలుగా మారతాయని వివరిస్తున్నారు. భూ ఉపరితలం నుంచి నూట నలభై నుంచి నూట తొంభై కిలోమీటర్ల దిగువన ఈ ప్రక్రియ జరుగుతుంది. దానికంటే కింద మాగ్మా ప్రవాహముంటుంది. దీన్నే లావా అని కూడా పిలుస్తారు. అధిక ఉష్ణోగ్రత, ఒత్తిడి కారణంగా ఆ లావా అత్యంత వేగంగా పైపు ఆకారంలో భూ ఉపరితలానికి చేరి విస్ఫోటనం చెందుతుంది. ఈ లావా భూమిపైకి ప్రయాణించే క్రమంలో తనతో పాటు వజ్రాలను కూడా భూమిపైకి చేరవేస్తుందని చెబుతున్నారు భూగర్భ శాస్త్రవేత్తలు. భూమి కోతకు గురైనప్పుడు లేదా వరద నీటి ప్రవాహాలతో ఒకచోటు నుంచి మరొక చోటికి ప్రయాణిస్తాయి వజ్రాలు. విస్ఫోటనం అనంతరం భూమి లోపల పైపు ఆకారంలో ఉండిపోయిన లావా చల్లబడి నల్లటి రాయిగా మారిపోతుంది. వీటినే కింబర్లైట్, లాంప్రాయిట్ పైపులు అని పిలుస్తారని భూగర్భ శాస్త్రవేత్తలు వివరిస్తున్నారు. ఈ పైపుల ఆధారంగానే మైనింగ్ కంపెనీలు వజ్రాల కోసం అన్వేషణ చేస్తుంటాయి. కర్నూలు, అనంతపురం జిల్లాలలో వజ్రాలు లభించే కింబర్లైట్ పైపులు భూ ఉపరితలానికి అతి దగ్గరలో ఉన్నాయంటారు నిపుణులు. కర్నూలు, అనంతపురం జిల్లాలలో వజ్రాలు లభించే ప్రాంతాలలోని భూమి గడిచిన ఐదు వేల ఏళ్లలో దాదాపు అర కిలోమీటరు మేర కోతకు గురైంది. అందుకే అక్కడ తరచుగా వజ్రాలు దొరుకుతున్నాయని భూగర్భ గనుల శాఖ నిపుణులు చెబుతున్నారు. ఈ నివేదికల ఆధారంగానే అనేక గోల్డ్, డైమండ్ కంపెనీలు మైనింగ్కు ప్రయత్నిస్తున్నాయి. పగిడిరాయిలో జియో మైసూర్ సంస్థ వజ్రాలను వెలికితీసేందుకు భూసేకరణ ప్రయత్నాలు చేస్తోందని తెలుస్తోంది. రాయలసీమలోని అనేక ప్రాంతాలలో వజ్రాల నిక్షేపాలున్నాయనే విషయాన్ని గనులు, భూగర్భ శాఖ ఎన్నోసార్లు నిర్ధారణ చేసింది. తుగ్గలి, మద్దికెర మండలాల్లోని తుగ్గలి, జొన్నగిరి, పగిడిరాయి, మదనంతపురం, కొత్తపల్లి, పెరవలి, అగ్రహారం, హంప, ఎడవలి, మద్దికెర వంటి గ్రామాలలో తరచూ వజ్రాలు దొరుకుతున్నాయి. ఈ ప్రాంతాల్లో కింబర్లైట్ పైప్ లైన్ ఉందని గనులు, భూగర్భ శాఖ కూడా కన్ఫర్మ్ చేసింది. కర్నూలు, అనంతపురం జిల్లాల సరిహద్దుల్లో వజ్రాలు, బంగారు నిక్షేపాలపై చాలా సంవత్సరాల నుంచి రీసెర్చ్ జరుగుతూనే ఉంది. ఇక్కడి జనం కూడా వజ్రాల వేటలో తమదైన రీతిలో ఎక్స్పర్ట్స్ అయ్యారు. శాస్త్రీయంగా కాకపోయినా కొన్ని నమ్మకాలు, గుర్తులతో వెతుకుతూ ఉంటారు. వజ్రాల వేటలో వజ్రపు రాయి కనిపిస్తే చాలు, అక్కడ కొంత దూరంలో వజ్రాలు దొరుకుతాయని తగ్గలి, వజ్రకరూర్ వంటి ప్రాంతాలలో జనం నమ్మకం. వెతికే చోటుకు ముందుగా ఈ రాయి ఉందో లేదో చూసుకుంటారు. ఈ రాయిని బట్టే ఆ రోజుల్లో బ్రిటిషర్లు ఇక్కడ తవ్వకాలు జరిపారన్న విషయాన్ని గుర్తు చేస్తున్నారు. ఇలాంటి గుర్తులతో ఎందరో వజ్రాలు ఒడిసిపట్టారు. ఆ అనుభవాలతోనే సుదూర ప్రాంతాల నుంచి జనం వజ్రాల వేటకు తరలివస్తుంటారు.
మాది కర్నూలు నుంచి ఒక ఇరవై మంది దాకా జొన్నగిరికి వచ్చినాము.
మేము ఇంకా జొన్నగిరిలో వజ్రాల కోసం అని వేటాడుతున్నాము. ఇంకా ఇంతవరకు ఉదయం వచ్చినాము, ఇంతవరకు మాకు దొరకలేదు. ఇంకా సాయంత్రం వరకు వెతుకుతాము. ఉదయం ఒకరికి దొరికినాయి. ఇంకా పోయిన సంవత్సరం కూడా వచ్చినాము. పోయిన సంవత్సరం కూడా చాలా మందికి దొరికినాయి. ఇప్పుడు దొరుకుతాయని ఆశతో ఒక ఇరవై మంది దాకా కర్నూలు నుంచి ఇక్కడికి వచ్చినాం.
మొత్తానికి భూగర్భ పొరల్లో జరిగే పరిణామాలతో వజ్రాలు తొలకరి జల్లులకు పైకొస్తున్నాయని శాస్త్రవేత్తలు చెబుతూ ఉంటే, శ్రీకృష్ణదేవరాయలు ఇతర రాజుల కాలంలో వజ్రాలను వెదజల్లారని, శత్రువులకు దొరకకుండా భూమిలో దాచారని, వర్షాలకు భూమిలో నుంచి అవన్నీ బయటపడుతుంటాయని జనం నమ్ముతున్నారు. ఏది ఏమైనా వజ్రాల వేట మాత్రం జనాలను లక్షాధికారులను చేస్తోంది. కర్నూలు అనంత సరిహద్దుల్లోని తుగ్గలి, వజ్రకరూరు ప్రాంతాలు వజ్రాల వేటగాళ్లకు హాట్స్పాట్గా మారింది. అయితే అపార వజ్ర నిక్షేపాలున్న ఈ భూములపై మరింత పరిశోధన చేసి ప్రభుత్వమే తవ్వకాలకు నడుం బిగించాలని సామాజికవేత్తలు సూచిస్తున్నారు. ఆ ఆదాయాన్నంతా ప్రభుత్వ ఖజానాకు తరలిస్తే ప్రజలకే మేలు కలుగుతుందని చెబుతున్నారు.
ఇది ఇవాల్టి ఫోకస్. Keep watching N T V.